నూతన సంవత్సర సందర్భంగా తెలంగాణ కమ్మ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో ఈనాడు క్యాలెండర్ ఆవిష్కరణ అన్ని జిల్లాల నుంచి, అన్ని సంఘాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే సంవత్సరం ఉజ్వలంగా ఈ రాష్ట్రానికి, అదేవిధంగా ఈ జాతిలో పుట్టినటువంటి మనం ఈ జాతి గౌరవాన్ని కాపాడేదానికి, భవిష్యత్తులో ఈ జాతిలో పుట్టినటువంటి మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఈ ఘన చరిత్రని కాపాడుకుంటూ భవిష్యత్తులో కూడా ఆ వారసత్వాన్ని నిలిపి కమ్మజాతికి ఈ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావుల యొక్క జీవిత చరిత్రని గమనంలోకి తీసుకొని ఆ బాటలో నడిచి ఈ జాతికి ఇంకా వన్నె తేవాలని, కీర్తిని ప్రతిష్టని దిగజారకుండా మన యొక్క ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తికి మనం న్యాయం చేయాలని చెప్పి, నూతన సంవత్సరంలో అందరికీ శుభం జరగాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటూ సెలవు. Thank you.